హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో 2 సంవత్సరాల నుండి కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికైతే చాలామంది ఎదురు చూస్తున్నారు. వారందరినీ దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు గారు పింఛన్ల గురించి అయితే ఒక కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో దాదాపు 5 లక్షల మంది పింఛన్లకు అర్హులుగా ఉన్నారని, వారందరికీ మే నెల నుండి అప్లై చేసుకునే విధంగా చూస్తామని ఆయన అన్నారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాలకు చెందిన వారు 50 సంవత్సరాలకి పింఛన్ అప్లై చేసుకోవచ్చా, లేకుంటే 60 సంవత్సరాలు దాటాక అప్లై చేసుకోవచ్చా, అప్లై చేసుకోవాలంటే ఏం డాక్యుమెంట్స్ కావాలి అనే వివరాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో కొత్త పింఛన్లు అప్లై చేసుకోవడానికి దాదాపు 2 సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నారు. అలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు అయితే ఒక కీలక ప్రకటన చేశారు. ఇప్పటికే స్పౌజ్ పింఛన్ అనే ఆప్షన్ ఇచ్చామని, ఈ ఆప్షన్ ద్వారా భర్త చనిపోయిన వెంటనే పింఛన్ను భార్యకు వచ్చే విధంగా చూడడం, అది కూడా 15 రోజుల్లోపే. ఒకవేళ పింఛన్ తీసుకుంటున్న భార్య చనిపోయినా కూడా ఆ పింఛన్ భర్తకు వచ్చే విధంగా చూడటం, ఈ ఆప్షన్ ద్వారా చాలా మందికి మేలు చేకూరుతుందని సీఎం చంద్రబాబు అన్నారు. అలాగే మే నెలలో 93,000 వితంతు పింఛన్లు మంజూరు చేస్తామని ఆయన అన్నారు. అలాగే ఇతర కేటగిరీలకు చెందిన పింఛన్లు కూడా అప్లై చేసుకునేందుకు మే నెల నుండి వీలు కల్పిస్తామని చెప్పారు. 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు చెందిన కులాల వారికి పింఛన్ ఇస్తారా ఇవ్వరా అనేది ఇంకా ప్రభుత్వం నుండి అయితే ఎటువంటి అప్డేట్ రాలేదు. కేవలం ఏజ్ అనేది 60 దాటిన వారికి మాత్రమే మే నెల నుండి పింఛన్ అప్లై చేసుకోవచ్చు. వారికి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డులో ఏజ్ అనేది 60 సంవత్సరాలు దాటి ఉండాలి. కరెంటు బిల్లు 300 యూనిట్ల కంటే ఎక్కువగా ఉండకూడదు. వాళ్ళ కుటుంబంలో ఎవరు కూడా 4 చక్రాల వాహనం బండి కలిగి ఉండకూడదు. ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ ఉండాలి. అలాగే వికలాంగ పింఛన్ అప్లై చేసుకోవాలన్నా కూడా ఖచ్చితంగా మీ దగ్గర సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది 40 కంటే ఎక్కువగానే ఉండాలి. వీరు కూడా సేమ్ క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. వీరికి ఏజ్తో సంబంధం లేదు. మీరు ఏ కేటగిరీ పింఛన్ అప్లై చేసుకోవాలన్నా కూడా మే నెల నుంచి అప్లై చేసుకోవచ్చు. 50 సంవత్సరాలు దాటిన వారు పింఛన్కు అప్లై చేయాలా వద్దనేది గవర్నమెంట్ నుండి ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. ఈ కొత్త పింఛన్ల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.